మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు వాళ్ళ సమావేశంలో అభ్యర్థులు ఒకరిద్దరు ఇన్ఛార్జీలను పిలిచామన్నారు. ఆ సమావేశంలో మాట్లాడింది చూస్తే ఆయన ప్రయారిటీస్ ఎలా ఉన్నాయి, అలాగే వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి అనేది తెలుస్తుంది. ఈ వ్యూహాల కోసమే ఈ సమావేశం అని కూడా ముందుగా చెప్పారు. అవన్నీ చెప్పడానికి కాసేపు మీడియాను ఉంచారు. మీడియా ఉన్నటువంటి కాసేపట్లో ఆయన మాట్లాడిన దాంట్లో మూడు అంశాలు మనకు కనిపిస్తాయి. ఒకటి, పొత్తులో పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు జరగడానికి చాలా అసంతృప్తులు, కొరతలు మిగిలిపోయాయని, అలాంటివి ఉంటాయి సహజంగా, వాటిని సర్దుకోవాలి అని ఒకటికి రెండు సార్లు చెప్పారు. అందులో ముఖ్యంగా జనసేన పేరు, బీజేపీది అంతగా రాలేదు, బీజేపీ కేంద్రంలో పాలిస్తుంది అనే మాట చెప్పారు. కానీ తెలుగుదేశంలో కూడా అందరికీ సీట్లు ఇవ్వలేకపోయాము, ఒక నలభై ఒక్క మందికి ఇవ్వలేకపోయాము ఇట్లా అంటూ కొన్ని పేర్లు కూడా చదివి వినిపించారు. అంటే వాళ్ళకి ఇంకా రావేమో అని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రాబోయే జాబితాలో మీకు వస్తాయి అని కాకుండా, ఉదాహరణకు ఆలపాటి రాజా, రాజేంద్ర ప్రసాద్, వర్మ, సుగుణమ్మ ఇలాంటి పేర్లు చెప్పారంటే వీళ్ళకి ఇంకా టికెట్స్ రావు, అవి వేరే వాళ్ళకి ఇచ్చేసాము, ఇంకా వేరే చోట కూడా అకామిడేట్ చేయలేము అని ఆయన సంకేతం ఇచ్చారనుకోవాలి. కానీ గంటా శ్రీనివాసరావు పేరు చెప్పలే, చెప్పకపోగా ఇంకో సూచన చేశారు. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు తనతో గట్టిగా నిలబడిన వాళ్ళందరికీ కూడా సీట్లు గ్యారంటీగా ఇవ్వాలి, ఆ టికెట్ల విషయంలో మటుకు రాజీ లేదని నేను చెప్పానని. ఇప్పుడు గంటా శ్రీనివాసరావు ఆ చీపురుపల్లిలో చేయలేను అని చెప్పడము, దాని మీద చర్చ ఇదంతా నడుస్తుంది కదా. ఈరోజు ఉదయం నుంచి కూడా భీమిలీలో ఆయన కోసం సర్వే చేశారు, ఈ సర్వే ఆయనకు అనుకూలంగా ఉంది, ఇలాంటి కథనాలు మొదలయ్యాయి. భీమిలీ క్లోజ్ అయ్యే వరకు ఆయనకు అవకాశం ఉంటుందని కూడా అనుకుంటున్న విషయమే కాబట్టి ఈరోజు చంద్రబాబు చేసిన వ్యాఖ్యల ప్రకారం చూస్తే భీమిలీలో గంటా శ్రీనివాసరావుకు టికెట్ వస్తుందనే కనిపిస్తుంది. నిజానికి ఇది ఎప్పుడో తెలుసు, ఇది కొత్త మళ్ళీ కొత్త ప్రహసనమనో ఏదో కసరత్తు అనాలి. ఎందుకంటే అంతకుముందు ఇవ్వకుండా ఇప్పుడు ఇస్తే అదేదో వ్యక్తిగతంగా ఇవ్వలేదు, కేవలం ఆయనకు అనుకూలంగా సర్వే వచ్చింది కాబట్టి ఇచ్చానని చెప్పడానికే కావచ్చు. శ్రీనివాసరావు లాంటి గంటా లాంటి సీనియర్ నాయకుడు గెలవగలిగిన వనరులు ఉన్నాయన్ను కాపాడుకోవాలనే ఉద్దేశం కూడా కావచ్చు. అంటే ఆ మేరకు మరి జనసేన త్యాగం చేస్తుందో ఇంకో చోట ఇస్తారో కూడా మనం చూడాలి. తదుపరి ఈ పొత్తు దీని గురించి ఆయన ఈరోజు చెప్పినప్పుడు సీట్లు త్యాగాలు ఇవన్నీ ఎందుకు చేయటం అంటే రాష్ట్రం కోసం అని మళ్ళీ మళ్ళీ చెప్పారు. రాజకీయ ప్రయోజనాల కోసం చేయడం లేదు అన్నారు. ఎందుకు ఇన్నిసార్లు ఈ మాట చెప్తున్నారు? రాజకీయ ప్రయోజనం అంటే ఒక పొత్తు పెట్టుకోవడం వల్ల ఎన్నికల్లో గెలవటమే కదా. అందులో పాలక పార్టీలు కేంద్రంలో వాళ్ళు ఉన్నారు, రాష్ట్రంలో ఈయన ఇదివరకు పాలిచ్చాడు. కాబట్టి ఎందుకు మనం విజయం కోసం ఈ పొత్తుతో మనం గెలుస్తాము అనే మాట పదే పదే చెప్పకుండా రాష్ట్రం కోసం రాష్ట్రం కోసం అని చెప్పడం ద్వారా మానసికంగా సిద్ధం చేస్తున్నారా? ఇంకోవైపున మిత్రులు కొంతమంది వ్యాఖ్యానించినట్టుగా ప్రధానమంత్రి మోదీ కూడా జగన్ ఓడించండి, చంద్రబాబును గెలిపించండి ఇలాంటి పిలుపులు ఇవ్వకుండా ఆయన మామూలు భాషలో ఎన్డీఏ, భారతదేశం ఇట్లాంటివి చెప్తున్నారు. ఈరోజు ప్రసంగంలో చంద్రబాబు నాయుడు కూడా కేవలం ఆంధ్రప్రదేశ్ ఆ అంశాలు కాకుండా జాతీయ స్థాయిలో నాలుగు వందల స్థానాలు రావాలి అని బీజేపీ నాయకులు కేంద్రంలో ఏదైతే చెప్తున్నారో దాన్నే తను కూడా ఎక్కువసార్లు నొక్కి చెప్పారు. అంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం నాయకులు కూడా రాష్ట్రంలో ఏదైనా కానీ కేంద్రంలో ఎన్డీఏ రావాలి, నాలుగు వందల సీట్లు వస్తే అక్కడ భాగంగా ఉండాలి అనేది ఒక ప్రధానమైన లక్ష్యంగా పెట్టుకున్నారేమో. రాష్ట్రంలో వెను వెంటనే వచ్చేస్తాము తప్పకుండా అని కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము ఉండాలి, కేంద్రంలో మనం ఉండాలని, అంటే రాష్ట్రంలో రాకపోయినా కేంద్రంలో ఉండాలి అనే ఒక సందేశం ఇందులో అన్యాపదేశంగా ఉందా అనే ఒక సందేహం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు అదే మాట చెప్తున్నప్పుడు ఈ విషయంలో బీజేపీ నాయకులు ఏం ఆలోచిస్తున్నారు, బీజేపీ శ్రేణులు ఏం ఆలోచిస్తున్నాయి, అది కూడా నేను ఇంకో వీడియోలో చెప్తాను. తెలుగుదేశం కోణంలో మటుకు పదే పదే రాష్ట్ర ప్రయోజనాల కోసం తప్ప అధికారం కోసం కాదు అని చెప్పడము, అధికారంలోకి వస్తాము తీసుకురండి అనే మోదీ చెప్పకపోవటము, ఈ రెండు కూడా కొంచెం ఆసక్తి కలిగిస్తాయి. సరే, విశాఖపట్నం డ్రగ్స్ పట్టుబడ్డం, ఇతర అంశాలు ఆయన ప్రస్తావించారు సహజంగానే. వాటి మీద తప్పకుండా ఖచ్చి కఠినమైన ఖచ్చితమైన దర్యాప్తు జరిపి కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎవరు దానికి బాధ్యులైనా కానీ ఉపేక్షించటం అన్నది సరైనటువంటి పని కాదు. అలాగే దర్యాప్తు సంస్థలు ఏం మాట్లాడకుండా వైసీపీ టీడీపీ నాయకులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం వల్ల, ఒకరి ఫ్లెక్సీలు ఒకరి సెల్ఫీలు మరొకరు చూపించడం వల్ల ఉపయోగమేం లేదు. ఎందుకంటే ఈ బాధ్యత అసలు ఇది బయటకు వచ్చింది సిబిఐ ద్వారా అయినప్పుడు, నగర పోలీసులు కూడా సహకరించినప్పుడు, కస్టమ్స్ విభాగం అనేది దీనికి వాస్తవ బాధ్యత అయినప్పుడు, ఆ శాఖలన్నీ కూడా ఇప్పుడు అన్నింటినీ ఎన్నికల సంఘమే చూస్తుంది కదా. కేంద్రంలో రాష్ట్రంలో కూడా ప్రభుత్వాలు ప్రస్తుతానికి పక్కన ఉంటాయి, ఎన్నికల సంఘమే అన్ని బాధ్యతలు నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి ఎన్నికల సంఘం దీని మీద స్పందించి చాలా వేగంగా విశాఖ రేవులో ఏం జరిగింది అన్నదాన్ని ఖచ్చితంగా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈ బయట సాగే రాజకీయ కోణంలో సాగే వాదోపవాదాలు, ఆరోపణలు వీటినికి ఒక ముగింపు పలకాల్సిన అవసరం కూడా ఉంది. లేకపోతే అసలు సమస్య కంటే మళ్ళీ అదొక రాజకీయ వివాదంగా మారడమే తప్పకుండా జరుగుతుంది. దానివల్ల పెద్ద ఉపయోగం లేదు. రెండవది, డ్రగ్స్ పీడిత ఆంధ్రప్రదేశ్కు ప్రయోజనం కూడా లేదు. ఎన్నికల సమయంలో ఈ డ్రగ్స్ మాఫియాను అరికట్టవలసిన అవసరం మరింతగా ఉంది. వాళ్ళు ఎవరితో ఎవరికి బంధుత్వాలు, సంబంధాలు, భాగస్వామ్యాలు ఎవరికి ఉన్నా సరే, ఎవరి మీదనైనా సరే ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. ఎన్నికల సంఘం ఈ విషయంలో ఉపేక్షించడం కూడా జరగకూడదు.